హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి చికెన్ dum biryani. ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ ఇంటికాడుండి రెస్టారెంట్ స్టైల్లో, మనం బయటికి రెస్టారెంట్కి వెళ్తాం కదా, రెస్టారెంట్లో ఏదైతే టేస్ట్ వస్తుందో చికెన్ dum biryani, అదే టేస్ట్ మీరు ఇంట్లో ఉండి తెచ్చుకోవచ్చు. క్లియర్గా చూపించాను. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. ఏ విధంగా అయితే చేస్తున్నానో సేమ్ అదే విధంగా చేయండి. దమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. బిర్యానీ చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మీరు ఇంటికాడుండి మీ హ్యాండ్తో చేస్తే ఆ హ్యాపీనెస్, ఆ టేస్ట్ నేను చెప్పను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చూడండి, సేమ్ అదే విధంగా చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేశాను, టొమాటోస్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్, అలాగే పుదీనా. వీటితో పాటు మనకి ఇంకా మసాలాస్ అయితే కావాలి. అవన్నీ కూడా మనం మంచిగా కుకింగ్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడుకుందాం. సో మెయిన్గా అయితే ఇవి మనకు కావాలి. సో మిగతావన్నీ కూడా కుకింగ్ చేసేటప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. లేట్ చేయకుండా మన ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ ఉంది కదా, ఇందులో టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ మనం చికెన్ అనేది మ్యారినేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. సో దానికి నేను దమ్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఏం వేసాం, టూ స్పూన్స్ సాల్ట్ అనేది వేసాం. అలాగే టూ స్పూన్స్ కారం కూడా వేసాం. ఇది వచ్చేసి ధనియాల పొడి అండి, బయట మీకు షాప్స్లో దొరుకుతుంది. ఒకవేళ షాప్స్లో లేకపోతే నార్మల్గా ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, అవి మీరు పొడైనా చేసుకోవచ్చు. ధనియాల పొడి వచ్చేసి వన్ స్పూన్ సరిపోతుంది. ఇది వచ్చేసి గరం మసాలా, గరం మసాలా కూడా వన్ స్పూన్ సరిపోతుంది. కారం ఉప్పు మట్టుకి టూ స్పూన్స్ వేసుకోండి. సో మిగతావి వన్ స్పూన్ సరిపోతుంది. అలాగే పసుపు వచ్చేసి హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా, బయట మీరు షాప్స్లో అడిగితే మీకైతే ఇస్తారు. ఒక ఫైవ్ రూపీస్, ఒక టెన్ రూపీస్ అయితే తీసుకుంటాడు. ఈ ప్యాకెట్ తీసుకుని హాఫ్ ప్యాకెట్ అయితే వేసేయండి ఇందులో. అలానే మన బిర్యానీకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇచ్చేది ఏంటిది, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా ప్యాకెట్తోనే వేసేస్తున్నాను. మీకు ఐడియా లేకపోతే కనుక నార్మల్గా స్పూన్తో మీరైతే వేసుకోండి. అలానే ఒక గుప్పెడు పుదీనా, పుదీనా అనేది మొత్తం వేయొద్దు. నార్మల్గా మీరు తెచ్చుకుంటారు కదా, ఒక కట్ట అలా తెచ్చుకుంటారు కదా, జస్ట్ ఒక గుప్పెడు వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర. ఎందుకు చెప్తున్నానంటే కొంచెం కొంచెం అని చెప్పేసి నెక్స్ట్ మనం రైస్ ప్రిపేర్ చేస్తాం, రైస్లో కూడా వేసుకోవాలన్నమాట. అందుకే గుప్పెడు గుప్పెడు వేసుకోండి. వీటితో పాటు టొమాటోస్ కూడా, టొమాటో కూడా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది దమ్లో. సో చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక గుప్పెడైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా బాగా కలవాలి. కలిసేటట్టు బాగా కలపండి. ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది బాగా పట్టాలి. నేను ఎలా అయితే కలుపుతున్నానో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు పట్టొచ్చు. నిదానంగా బాగా కలుపుకోండి. ఈ మసాలాస్ కనుక బాగా కలపకపోతే మీకు టేస్ట్ అనేది రాదు. అందుకనే నిదానంగా ఒక ఐదు నిమిషాలు బాగా కలపండి. ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుంది. సో మన చికెన్ మ్యారినేట్కి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కర్డ్. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ నేనైతే తీసుకుంటున్నాను. రెండు వందల గ్రాములు పెరుగు కూడా వేసుకుని బాగా కలపండి. చాలామంది ఏం చేస్తారంటే ఈ పెరుగు అనేది స్టార్టింగ్లోనే వేసేస్తారు. బట్ స్టార్టింగ్లో వెయ్యొద్దు. స్టార్టింగ్లో వేయటం వల్ల మీకు మసాలా అనేది కలవదనమాట, కర్డ్లో మిక్స్ అయిపోతుంది. ఫస్ట్ మనం పౌడర్స్ వేసాం కదా, పౌడర్స్ వేసి ముక్కకి పట్టించాం. అలా చేస్తే ఏమవుతుందంటే మసాలా అనేది ముక్కకి బాగా పడుతుంది. తర్వాత కర్డ్ వేసుకుంటే సో మసాలా అనేది బాగా కలుస్తుంది. అదే మీరు స్టార్టింగే పెరుగు వేస్తారనుకోండి, పెరుగులో మసాలా అనేది మొత్తం కలిసిపోతుంది, ముక్కకి పట్టదనమాట. ఇప్పుడు చూడండి మనకి పర్ఫెక్ట్గా ఉంది దమ్ అనేది. సో ఈ చికెన్ అనేది మ్యారినేట్ అవ్వాలి, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. అయితే దాంట్లోకి మనం ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. సో దానికి నేను పాన్ పెట్టుకుని ఓన్లీ ఆనియన్స్ ఏమి వేయొద్దు, జస్ట్ ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, లైట్గా ఆయిల్ వేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి అంటే నార్మల్ ఆనియన్స్ని బాగా ఫ్రై చేస్తున్నాను. సో చూడండి మనకి కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. సో నార్మల్గా మీరైతే తీయొద్దు, బ్రౌన్ రావాలి. ఎంత బ్రౌన్ వస్తే అంత టేస్ట్ అయితే వస్తుంది. బాగా బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ కూడా మన దమ్లో అయితే వేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాగా కలపండి. ఎందుకంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసాం కదా, అంటే ఆయిల్ వేసి ఆనియన్స్ అనేవి వేపాం. సో ఆయిల్లో ఆనియన్ ఫ్లేవర్ కూడా కలుస్తుంది. ఆ ఆయిల్ మొత్తం కూడా ఇప్పుడు మన దమ్కి పట్టాలి. అందుకే ఒక ఐదు నిమిషాలు బాగా కలపండి. ఇంకా అది మ్యారినేట్ అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. ఈలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. నేను టూ గ్లాసెస్ బాస్మతి రైస్ అయితే వేసుకున్నాను. ఈ రైస్ని ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా కలుపుకోండి. ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఎలాగైతే చూపిస్తున్నానో సేమ్ అలాగే చేయండి. మీకు సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. మీకు మీరే చేసుకుంటారు. ప్రతి వారం కూడా సండే వస్తే chicken biryani చేయాల్సిందే. ఓకే, ఇక్కడ నేను టూ గ్లాసెస్ వేశాను కదా, సో రైస్ అనేది టూ గ్లాసెస్ వేశాను. టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్, సేమ్ గ్లాస్తో కొలవండి. ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసి ఇక్కడ నేను బిర్యానీ ఆకు వేసుకున్నాను. దాని తర్వాత బిర్యానీ దినుసులు, మీరు బయట మార్కెట్లో బిర్యానీ దినుసులు ఇవ్వండి అంటే ఈ విధంగా మీకు మిక్స్ ఇస్తారనమాట. అన్నీ కలిపేసి వస్తాయి. జీరా, లవంగాయ్, అనాస పువ్వు, ఈ విధంగా ప్రతిదీ కూడా మసాలా మొత్తం కూడా కలిపేసి వస్తుంది. ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ మసాలా ప్యాకెట్ అనేది తీసుకోండి. అది మొత్తం కూడా వేసాను. దాని తర్వాత ఒక గుప్పెడు సాల్ట్ అయితే వేసుకున్నాను. అంటే ఒక టూ స్పూన్స్ వేసుకోండి సరిపోతుంది. టూ స్పూన్స్ సాల్ట్, దానితో పాటు ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర.
అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇవన్నీ పెట్టేసి మనం రైస్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం రైస్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇది చాలా మంచి టేస్ట్ వస్తుంది. మనం దినుసులు వేసాం కదా, పలవా దినుసులు కానీ పుదీనా కానీ కొత్తిమీర కానీ రైస్లోకి మొత్తం దిగుతాయి అన్నమాట. అంటే వాటి ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్లోకి దిగుతాయి. రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మన రైస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో మనం స్టార్టింగ్లో దమ్ అనేది ప్రిపేర్ చేసాం కదా, అంటే చికెన్ మ్యారినేట్ చేసాం కదా, దాంట్లో ఇక ఫైనల్ స్టెప్ ఇది. ఇది కనుక పర్ఫెక్ట్గా చేసుకుంటే మన బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ చికెన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. కలిపేసుకుని మనం రైస్ ప్రిపేర్ చేసాం కదా, దానిని లేయర్స్గా వేసుకోవాలి. సో లేయర్స్గా వేసేటప్పుడు నేను ఇంకొక స్పెషల్ ఐటమ్ అయితే వేస్తాను, అది నెక్స్ట్ లెవెల్ ఇంకా. సో ఇంకా టేస్ట్ అయితే తెప్పిస్తుంది. అదేంటనేది నేను మీకు చూపిస్తాను. దానికంటే ముందు ఒక్కసారి రైస్ అనేది కలుపుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మన దమ్ ఏదైతే ఉందో ఇందులో మనం మిర్చి అనేది యాడ్ చేయాలి. ఒక ఆరు నుంచి ఏడు మిర్చి అయితే నేనైతే పైన అయితే వేసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ లేయర్, లేయర్స్ అంటే ఏమీ లేదు, మీ నేను మీకు చూపిస్తాను ఎలాగనేది. ఫస్ట్ లేయర్ మనమైతే రైస్ అయితే వేస్తున్నాం. సో చూడండి ఏ విధంగా వేస్తున్నానో చూడండి. సో జస్ట్ మనకి మ్యారినేట్ చేసాం కదా చికెన్, దాని మీద ఫస్ట్ లేయర్ అనేది నీట్గా నేనైతే అమర్చుకుంటున్నా. కంగారు ఏమీ లేదు, నిదానంగా చేసుకోండి. ఎందుకంటే ఓకే కంగారు పడ్డామనుకో ఆ బియ్యం ఏదైతే ఉందో అది విరిగిపోతుంది, విరగకూడదు, నిదానంగా చేసుకోండి. సో ఫస్ట్ లేయర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను పైన లైట్గా పుదీనా అలాగే కొత్తిమీర నేనైతే వేశాను. So king of the show ghee, నెయ్యి. నేను స్టార్టింగ్లో చెప్పే కదా, అంటే ఇందాక చెప్పే కదా, స్పెషల్ ఐటమ్ నెక్స్ట్ లెవెల్ టేస్ట్కి తీసుకెళ్తుందని చెప్పేసి గీ. ఇది వెయ్యకపోతే మీకు అంత టేస్ట్ ఉండదు, గీ వేస్తే ఆ టేస్టే వేరు. జస్ట్ ఒక స్పూన్ వేసాను అంతే, ఎక్కువ వేయలేదు, జస్ట్ వన్ స్పూన్ మాత్రమే వేశాను, ఎందుకంటే ఫస్ట్ లేయర్ కాబట్టి. ఇప్పుడు సెకండ్ లేయర్ అయితే నేనైతే వేస్తున్నాను. సో రెండో లేయర్ కూడా నేనైతే రైస్ అయితే వేస్తున్నాను. సెకండ్ లేయర్ కూడా వేసిన తర్వాత మళ్ళీ వన్ స్పూన్ గీ అయితే వేసుకోండి. సో గీ అనేది మొత్తం స్ప్రెడ్ అవ్వాలి. సో చూసుకుని జాగ్రత్తగా మొత్తానికి వచ్చేలాగా చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. సో సెకండ్ లేయర్ కూడా మనం రైస్ వేసాం కదా, రైస్ వేసిన తర్వాత దీనిపైన కూడా మనం పుదీనా కొత్తిమీర రెండు కూడా పెట్టుకోవాలన్నమాట. సో జాగ్రత్తగా నేనైతే ఈరోజు పైన కూడా సెకండ్ లేయర్లో కూడా కొత్తిమీర అలాగే పుదీనా నేనైతే పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా లేయర్స్గా వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందంటే ఈ లేయర్స్లో మనం ఈ పుదీనా అలాగే కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నాం కదా, సో హీట్ అవుతున్నప్పుడు అంటే కుక్ అవుతున్నప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పడతాయి అన్నమాట. నెయ్యి కూడా మనం స్ప్రెడ్ చేస్తున్నాం కదా, సో ఎప్పుడైతే మనకి రైస్ అనేది హీట్ అవుతుందో ఆ నెయ్యి అనేది ప్రతి గింజకి పడుతుంది. సో ఇంకా మనం ఫైనల్ లేయర్ ఇది కూడా నేనైతే వేస్తాను, లాస్ట్ లేయర్ అనమాట ఇది. సో ఇది కూడా వేసి ఇక్కడ నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేయండి, ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే పైన మనం ఎందుకు ఎక్కువ గీ వేస్తున్నామంటే మనం కుక్ చేస్తాం కదా, ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు మనమైతే కుకింగ్ చేస్తాం. కుకింగ్ చేసేటప్పుడు ఆ హీట్కి నెయ్యి అనేది కిందకి దిగుతుంది అనమాట. అంటే ప్రతి ముక్కకి ప్రతి గింజకి ఇదైతే స్ప్రెడ్ అవుతుంది. సో ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకుని, సో పైన కూడా నేను పుదీనా అలాగే కొత్తిమీర ఈ రెండు కూడా నేనైతే మిగిలినవి నేనైతే వేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక కలర్ కూడా మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా బయట ఉంటుంది, ఒక ఫైవ్ రూపీస్ ఇలా అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ పౌడర్ తెచ్చుకుని వాటర్లో కలుపుకుని మీకు మంచి కలర్ రావాలంటే మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన బిర్యానీ అనేది దీన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే, హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు ఉడకనివ్వండి. అర్థమైంది కదా? మీడియం ఫ్లేమ్లో మాత్రమే పదిహేను నిమిషాలు ఉడకనివ్వండి. నా దగ్గర కుక్కర్ ఉంది, సో కుక్కర్లో నేనైతే పెట్టేస్తున్నాను. ఒక పదిహేను నిమిషాలు నేనైతే కుక్ చేస్తాను. సో పర్ఫెక్ట్గా అయిపోతుంది. నేను మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చింది అనేది కూడా. మీకు ప్రాసెస్ అయితే అర్థమైంది కదా? అర్థం కాకపోతే మీరు చేసేటప్పుడు స్టెప్ బై స్టెప్ చూసుకుని మీరైతే చేయండి. సేమ్ రెస్టారెంట్లో ఎలాగైతే ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. ఇక్కడ మీరు చూడండి ఏ విధంగా వచ్చింది అనేది. సో పైన మనకి వైట్ రైస్ అయితే ఉంటుంది, కింద మనకి దమ్ అయితే ఉంటుంది. ఒక్కసారి కలుపుకుందాం. కలుపుకుంటే మనకి మొత్తం కూడా సెట్ అయిపోతుంది. అక్కడక్కడ మసాలా మసాలాగా, అక్కడక్కడ నార్మల్గా బిర్యానీ రైస్తో చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు సర్వ్ చేస్తాను, సర్వ్ చేసి కూడా చూపిస్తాను మీకు. ముందైతే ఒకసారి అంతా కలుపుకుంటాను. సో కింద మనకి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, సో మొత్తం ఒకసారి కలుపుకుందాం. సో ముక్కలు కూడా చూడండి పర్ఫెక్ట్గా మనకైతే దమ్ అయితే అయిపోయింది. సో ఒక్కసారి మొత్తం కూడా కలుపుకుందాం. సో ఇదే విధంగా మీరు కూడా చేయండి గైస్. నేను ఇక్కడ గీ వేసాను కదా, మంచి టేస్ట్ అయితే వస్తుంది. సేమ్ ఏది కూడా మిస్ చేయొద్దు. ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసామో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. సో ఒకసారి నేనైతే కలిపేసుకుంటున్నాను. సో మొత్తం కూడా కలిపేసి నేను ఇప్పుడు ప్లేట్స్లో సర్వ్ చేసుకుంటాను. సో సర్వ్ చేసి మీకైతే చూపిస్తాను బిర్యానీ ఏ విధంగా వచ్చింది అనేది, ఫైనల్గా ఏ విధంగా వచ్చింది అనేది, అంటే ఫైనల్ ప్రోడక్ట్ ఇంకా అంతే. సో ఫైనల్గా ఏ విధంగా వచ్చింది అనేది నేను మీకైతే చూపిస్తాను. సో చూడండి, మనకి ముక్క కానీ రైస్ కానీ ఏ విధంగా ఉడికింది అనేది మీకు చూస్తేనే అర్థమైపోతుంది. సో సేమ్ ఇలాగే ట్రై చేయండి. నేను ఇప్పుడు ఎలాగైతే చూపించానో అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ అలాగే వేయండి. బయట మీరు రెస్టారెంట్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ టేస్ట్ మీరైతే ఎక్స్పీరియన్స్ చేస్తారు. కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను మీకు ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తాను, ఎవరికి రిప్లై ఇవ్వకుండా ఉండను. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక నా ఎఫర్ట్స్కి జస్ట్ ఒక లైక్ చేయండి చాలు, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. So bye.